హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది రూప మంత్ర సాధన ఛానల్. మా ఛానల్ను ఎంతగానో ఆదరిస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మా యూట్యూబ్ ప్రేక్షకులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ వీడియోలో మీకు అతి పురాతనమైనటువంటి ఒక కొండ విద్య గురించి పూర్తిగా చెప్పడం జరుగుతుంది. ఈ విద్య విధానం ఏమిటి, ఈ విద్య అనేది దేనికి పనిచేస్తుంది, మంత్ర తంత్రవేత్తలకు ఈ విద్యకు ఉన్న సంబంధం ఏమిటి, ఎన్నో విద్యలను సాధించడానికి ఈ కొండ విద్య అనేది ఎలాగ ఉపయోగపడుతుంది అనే దాని గురించి పూర్తిగా చెప్పడం జరుగుతుంది. ఈ విద్య అనేది stone fighter. Stone fighter విద్య అనేది చాలా పురాతనమైనటువంటి విద్య. అది కొండ విద్య. కేవలం గిరిజనులకు మాత్రమే కొంతమందికి తెలిసినటువంటి విద్య. అందరికీ ఈ విద్య గురించి తెలియదు. అది మంత్రవేత్తలకు మాత్రమే ఈ విద్య గురించి తెలుసు. కేవలం ఇది తమాషాకు చేసేటటువంటి విద్య కాదు. పూర్వం ఈ విద్యను తమాషాకి ఆట పట్టించడానికి రోడ్డు పక్కన గారడీ వాళ్ళు కట్ట చేసేవారు. కానీ ఈ విద్య గురించి పూర్తి అనుభవం కానీ సమాచారం కానీ వాళ్ళ దగ్గర లేదు. ఎందుకంటే ఈ విద్యా విధానం అనేది అంత గొప్పది కాబట్టి. ఈ మధ్యకాలంలో ఈ విద్య మీద సాధించడానికి కొన్ని కోట్లు లక్షలు కూడా ఈ విద్య గురించి ఖర్చు పెడుతున్నారంటే ఆ విద్యా విధానం అంత గొప్పది కాబట్టి. చాలా రోజుల తర్వాత ఈ వీడియో గురించి పూర్తిగా చెప్పడం జరుగుతుంది. ఈ విద్య అనేది కొంతమంది కొన్ని రకాలుగా చెబుతూ ఉంటారు. అదే stone fighter విద్య. ఇందులో stone fighter విద్యకు సంబంధించి పూర్తి వివరాలు అందించడం జరుగుతుంది. ఈ విద్యా విధానం మా గురువులు నాకు నేర్పారు కానీ ఈ మొక్కలు అనేవి చూపించలేదు. దయచేసి ఎవరూ కూడా మీ దగ్గర ఉందా, మీ దగ్గర ఉందా అని అడగవద్దు. ఎవరి దగ్గరైనా రెండు రాళ్ళు కొట్టుకునే విద్య అనేది ఉంటే నేను ఈ శక్తిని అనేది తయారు చేయడం జరుగుతుంది. అది చాలా శక్తివంతమైనటువంటి విద్య.
కాబట్టి ఈ వీడియోలో మీకు రెండు రోకళ్ళు కొట్టుకునే వీడియో మాత్రమే చూపిస్తున్నాను. కానీ stone fighter అనేది నా దగ్గర లేదు. కేవలం ఇది ఒక అవగాహన గురించి మాత్రమే ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్కి సంప్రదించవచ్చు. పూర్తిగా కొన్ని అతి రహస్యమైన వివరాలు ఈ వీడియో రూపంలో పూర్తిగా అందించడం జరుగుతుంది. stone fighter విద్య అనేది రెండు రాళ్ల మీద ఆకుపసర పోస్తే అవి కొట్టుకుంటాయి. కానీ ఇవి ఒకే జాతికి చెందిన మొక్కలు. ఈ మొక్కలు మా గురువు గారు చూపించే సమయానికి స్వర్గస్థులైనారు. కానీ ఈ విద్యా విధానం తెలుసు కానీ ఉపయోగపడే విధానం గురించి కానీ ఎవరికీ తెలియదు. ఈ మొక్కలు నా దగ్గర లేవు, కానీ ఈ విద్య గురించి మాత్రం పూర్తిగా తెలుసు. పిల్లి అడుగు మొక్క ఎలాగుంటుందో మా గురువులకు తెలుసు కానీ నాకు తెలియదు. కాబట్టి దయచేసి ఎవరూ కూడా పిల్లడుగు ఉందా అని అడగద్దు. ఈ విద్య గురించి తెలుసుకోవడానికి మాత్రమే ముందుకు రండి. ఇవి రెండు మొక్కలు ఒకేలాగా ఉంటాయి. ఒకటి ఆడది, రెండవది మొగది. ఈ రెండు కలిస్తేనే రెండు రాళ్ళు కొట్టుకుని అనే శక్తి పుడుతుంది. ఇది అందరికీ తెలుసు. ఇది కొంతమందికి stone fighter అనేది చేస్తూ ఉంటారు. కొంతమంది బారిష విద్యకు ఉపయోగపడుతుంది అంటారు. కొంతమంది స్టోన్ ఫైటర్ను వ్యాపారంగా కూడా చేస్తూ ఉంటారు. కానీ అసలు రహస్యం ఏమిటంటే చాలామందికి తెలియదు. కాబట్టి ఈ కొండ విద్యను పరిచయం చేస్తున్నాను. పిల్లడుగు అనేది ఈ మొక్కని రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి మొక్క జాతికి చెందింది, రెండవది తీగ జాతికి చెందింది ఉంటాయి. మొక్క జాతుల్లో రెండు మొక్కలు ఒకే మాదిరిగా ఉంటాయి, అది ఆడ మొగ. అలాగే తీగ జాతిలో కూడా రెండు మొక్కలు కూడా ఒకే రకంగా ఉంటాయి. ఎందుకంటే ఇది నిజం కాబట్టి, నిజం కొన్ని సందర్భంలో ఎప్పుడు చేదుగా ఉంటుంది కాబట్టి ఈ విద్య అనేది చాలా శక్తివంతమైనటువంటి విద్య. మంత్ర విద్యకి, తాంత్రిక విద్యలకు ఈ విద్యా విధానం ఎలాగ ఉపయోగపడుతుంది? ఈ పిల్లడుగు చెట్టు వలన ఎన్నో సాధించలేని మంత్ర తంత్ర విద్యలను అతి సులువుగా సిద్ధింపజేసుకోవచ్చు. ముందుగా కొన్ని రహస్యాలు మా గురువులు నాకు అందించిన ఈ విద్యను 10 మందికి అందించాలనే సంకల్పంతో అంతరించిపోతున్న కొన్ని కొండ విద్యలు మీకు చెప్పడం జరుగుతుంది. పిల్లి అడుగు చెట్టు దగ్గర 3 రోజుల పాటు మంత్ర విధానం, పూజా విధానం ఉంటుంది. అది యూట్యూబ్ పరంగా చెప్పేది కాదు. ఎవరి దగ్గరైనా ఈ విధానం ఉంటే గనక నన్ను సంప్రదించవచ్చు.
ముందుగా ఈ పెళ్ళడుగు చెట్టు దగ్గర 3 రోజులు పూజా విధానం ఉంటుంది. 3 రోజులు చేసిన తర్వాత 11వ రోజున అంటే 8 రోజులు మళ్ళీ జప విధానం ఉంటుంది. అలాగే ఆఖరు రోజున 11వ రోజున అంటే 3 రోజులు పూజా విధానం ఉంటుంది. అలాగే మిగతా 8 రోజులు కూడా జప విధానం అనేది ఈ చెట్టు దగ్గర ఉంటుంది. 11వ రోజున శక్తిని లేపేటప్పుడు ఒక పందిని, నల్లటి పందిని బలి ఇవ్వడం జరుగుతుంది. అలా పందిని బలి ఇచ్చిన తర్వాత మళ్ళీ పూజలో కూర్చుంటే ఆ గురువు ఆ చెట్టుతో ఒక శక్తి అనేది తయారు చేయడం జరుగుతుంది. ఆ శక్తి ఎలా ఉంటుందంటే యక్షిణీ శక్తులు కూడా ఎంతటి మంత్ర విద్య అయినా సరే పనికిరాదు, అంత శక్తివంతంగా ఉంటుంది ఆ శక్తి అనేది. మంత్రవేత్త ఆ శక్తి సహాయంతో ఎన్నో అద్భుతాలు చేయవచ్చు, ఎన్నో మంత్రసిద్ధుల్ని కూడా పొందవచ్చు. ఇది పూర్వం మా గురువు గారు చేసింది కాబట్టి, నా అనుభవపూర్వకంగా చూసింది కాబట్టి చెప్పడం జరుగుతుంది. ఈ శక్తి సృష్టించిన తర్వాత ధనం తెమ్మంటే ధనాన్ని, బంగారం తెమ్మంటే బంగారాన్ని కూడా తెచ్చి ఇస్తుంది. మనం ఎప్పుడైతే పని చేసిన తర్వాత, ఆ శక్తి చేసిన తర్వాత ఒక నాటుకోడిని దాని నోటికి ఇవ్వాలి. ఆ శక్తి దేవత తనంతట తానే ఆహారాన్ని ఆరగిస్తుంది. ఈ విద్యలో నాటుకోడి అనేది చాలా అవసరం. అది పుంజు అయితే కోత కోయకూడదు, పెట్ట అయితే గుడ్డు పెట్టకూడదు. దానినే కన్నె కోడి అని అంటారు. పని చేసిన తర్వాత ఈ శక్తికి ఏదైతే ఉందో కన్నె కోడిని బలిగా సమర్పించాలి. మనం బలి కొయ్యనక్కర్లేదు, ఆ శక్తి నోటికి ఆహారాన్ని అందిస్తే చాలు, తనంతట తానే ఈ ఆహారాన్ని నైవేద్యంగా స్వీకరిస్తుంది. ఈ శక్తి సహాయంతో ఎంతటి దేవతా శక్తినైనా అతి సులువుగా సంపాదించుకోవచ్చు. కష్టతరమైనటువంటి ఎన్నో కఠోరమైన విద్య అయినా సరే కేవలం 21 రోజుల్లో ఈ శక్తి సహాయంతో ఆ దేవతా శక్తిని పూర్తిగా మంత్ర సిద్ధిని పొందవచ్చు. అందుకే 2 రాళ్ళు కొట్టుకునే విద్యకు అంత శక్తి ఉంది. ఎంత డబ్బులైనా ఇవ్వడానికి కారణం, కొందరు వ్యక్తులు బారిష్ నిమిత్తం డబ్బులు ఇచ్చుకుంటూ ఉంటారు. నా అనుభవంలో ఈ శక్తిని తయారు చేయగలను కాబట్టి ఈ విద్య గురించి ఎంత నిర్భయంగా చెప్తున్నాను. మా గురువు గారు నాతో చెప్పిన విషయాన్ని, ఈ విద్యని పరిపూర్ణంగా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. రెండు రాళ్ళు కొట్టుకునే పసరుని డబ్బుల గురించే చూస్తున్నారే తప్ప విద్యను విద్యపరంగా చూడడం లేదు. కొంతమంది అవగాహన గురించి రెండు రాళ్ళు కొట్టుకుంటే ఆ పసరిస్తే డబ్బులు ఇస్తారు కదా అని కొంతమంది తిరుగుతూ ఉన్నారు. చాలామందికి నా దగ్గరకు వస్తూ ఉన్నారు. కానీ stone fighter అనేది నా దగ్గర లేదు, రెండు రోకళ్ళు కొట్టుకునేది మాత్రమే ఉందని తెలియచెప్పడం జరుగుతుంది. ఎందుకంటే కొన్ని విద్యలకి అది పనికొస్తుంది. ఈ రెండు రాళ్ళు కొట్టుకునే దాంట్లో కూడా రెండు రోకళ్ళు కొట్టుకునే ఈ ఆకుపసరు పోస్తే ఈ రెండు రాళ్ళు కొట్టుకోవడానికి పూర్తిగా గాల్లో లేచి కొట్టుకోవడానికి పూర్తిగా ప్రాణశక్తితో కొట్టుకుంటాయి. కేవలం రెండు పిల్లి అడుగు వేసినంత మాత్రానే రెండు రాళ్ళు కొట్టుకోవు, కిందన కొట్టుకుంటాయి. అవి కొద్దిపాటి లెక్కన మాత్రమే. బాగా ఎత్తులో కొట్టుకోవాలంటే ఈ రెండు రోకళ్ళు ఎలాగైతే కొట్టుకుంటున్నాయో ఈ పసరుతో, ఈ పసరును ఆ పసరుతో కలిపితే ఇంకా వేగంగా ఎంత బరువైనా సరే కొట్టుకోవచ్చు. అందుకే దీనికి అంత రేటు. ఇంకా మంత్ర విద్య పరంగా చెప్పుకోవాల్సింది ఏమంటే, ఈ విద్య అనేది ఎన్నో విద్యలకు కారణం, ఎన్నో దేవతా శక్తుల్ని ఆకర్షణ చేసుకోవచ్చు. ఈ మంత్ర విధానంతో ఓన్లీ ఒకటే చెట్టు పెట్టి పూజలో కూర్చుంటే పని అవ్వదు. తెలిసి తెలియక చేస్తే పూజా విధానం చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులను సాధకుడు ఎదుర్కోవాల్సి వస్తుంది. దీన్ని పూర్తి నియమాలు ఆచరించి నిష్ఠతో నియమ నిబంధనలతో పూజా విధానం చేసుకుంటే ఎంతటి దేవతా శక్తినైనా సరే సాధించవచ్చు. కొంతమందికి ఈ విద్య గురించి తెలియదు కాబట్టి పూర్తిగా చెప్పడం జరుగుతుంది. మా గురువుగారు నాతో చెప్పిన ఆయన అనుభవంలో జరిగిన ఒక విషయం గురించి చెప్పడం జరుగుతుంది. ఎన్నో మంత్రతంత్ర విద్యలకు అతి శక్తివంతమైనటువంటి దేవతా విద్యను సాధించడానికి ఈ విద్యా విధానం పూర్తిగా మా గురువు గారు మాకు అందుబాటులో ఇవ్వడం జరిగింది. కొన్ని అతి రహస్యమైన వివరణలను కూడా ఇవ్వడం జరిగింది. ఈ విద్యా విధానం కొంత మట్టికి మాత్రమే యూట్యూబ్ పరంగా తెలియపరచడం జరుగుతుంది, కానీ షట్కర్మలు అనేవి కూడా చెప్పడం జరగడం లేదు. ఎందుకంటే ఇవి బహిర్గతంగా చెప్పేవి కాదు కాబట్టి గురుపరంగా కూడా తెలుసుకోవాలి. మా గురువు గారు చెప్పిన విషయం ఏమిటంటే, ఇది గత 40 సంవత్సరాల కిందట జరిగిన వాస్తవం కాబట్టి మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. 40 సంవత్సరాల కిందట మా గురువుగారు పాపికొండల్లో చిన్న గ్రామంలో ఉండేవారు. ప్రస్తుతం ఈ గ్రామం లేదు. ఎందుకంటే పోలవరం ప్రాజెక్టులో ఈ గ్రామం అనేది సమూలంగా నాశనం అయింది కాబట్టి. ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లా పోలవరంలో ఒక లాంచీ ఓనర్ దగ్గర ఒక గిరిజన వ్యక్తి లాంచీ ఓనర్ దగ్గర గేదెలు పశువులు కాయడానికి ఆయన దగ్గరికి పనికి కుదరడం జరిగింది. అలా కొద్ది కాలం జరుగుతూ ఉండగా తమాషాకి కొంతమంది పశువులు కాచుకునేటప్పుడు ఈ గిరిజన వ్యక్తి రెండు రాళ్ళ మీద పసర పోసి ఆడుకునేవాడు. ఆ నోట ఈ నోట ఈ విషయం వాళ్ళ యజమానికైనటువంటి లాంచి ఓనర్కి తెలియడం జరిగింది. దీని సంగతి ఏంటి అని, ఈ విద్య ఏమిటి అని ఆ గిరిజన వ్యక్తిని, ఆ పిల్లవాడిని కేకేసి, ఓనర్ గారు ఏంటి రెండు రాళ్ళు కొట్టుకుంటున్నాయంట కదా, దాని గురించి పూర్తిగా ఏంటి అని నిలదీయడం జరిగింది. తన దగ్గర ఇలాంటి విద్య ఉంది, అది మా తాతగారు నేర్పించారు, ప్రస్తుతం ఆయన కాలం చేశారు, అందుకే నేను పొట్ట కోసం మీ దగ్గర పనికి వచ్చాను అని చెప్పాడు. అప్పట్లో తినడానికి తిండి లేక కొంతమంది కరువు కాటకాలతో కిందకు వచ్చి పని చేసుకుని బతికేవారు. అలాంటి నేపథ్యంలోనే ఈ గిరిజన వ్యక్తి ఇతని దగ్గర పనికి కుదరడం జరిగింది. రెండు రాళ్ళు కొట్టుకునే విధానాన్ని చూపించమన్నాడు. అలాగే ఒక వారం రోజులు ఆగిన తర్వాత రెండు రాళ్ళు తెచ్చుకునే పసర పోసి కొట్టించడం జరిగింది. ఇది ఎలా పనిచేస్తుంది అని అడిగాడు. ఈ గిరిజన వ్యక్తి ఇది కేవలం ఆడుకోవడానికి మాత్రమే పనిచేస్తుంది అని ఆ కుర్రవాడు సమాధానం చెప్పాడు. అంతే తప్ప ఇది దేనికి పూర్తిగా పనిచేయదు, కేవలం తమాషాకు మాత్రమే పనిచేస్తుందని చెప్పడం జరిగింది. అయితే ఆ లాంచీ ఓనర్ ఎవరైతే ఉన్నారో పూర్తిగా దీని మీద పరిశోధన చేయడం జరిగింది. కొంతమంది కోయ గురువులను దొరలని సంప్రదించి గురించి భద్రాచలం, పాపికొండలు, కొన్ని కొన్ని అడవి ప్రాంతాల్లో తిరగడం జరిగింది. కేవలం ఈ విద్యా విధానం అనేది తమాషాకు మాత్రమే అని పనిచేస్తుందని చాలామంది కోయదొరలు, గురువులు చెప్పడం జరిగింది. చివరికి ఆ నోట ఈ నోట తెలిసి దీని గురించి మా గురువు గారిని వచ్చి సంప్రదించడం జరిగింది. ఎవరైతే ఉన్నారో లాంచీ ఓనరు, ఆయన మా గురువు గారిని సంప్రదించడంతో మా గురువు గారు ఆధ్వర్యంలో ఇతను చెప్పడంతో ఒక విద్యను ప్రవేశపెట్టడం జరిగింది. ఆ విద్యే ఒక శక్తిని తయారు చేయడం అన్నమాట. ఆ గురువు గారు మొత్తం 3 రోజులు పూజా విధానంలో 11వ రోజున పందిని బలి ఇచ్చి మొత్తం 21 రోజుల్లో ఒక అద్భుతమైనటువంటి కొండదేవత శక్తిని ప్రాణ ప్రతిష్ఠ చేసి ఈ లాంచీ ఓనర్కి ఇవ్వడం జరిగింది. ఆ శక్తిని మా గురువు గారు అతను కలిసి ఆ శక్తి చేతికి ఒక సంచి ఇచ్చి కొంత ధనాన్ని తెమ్మని చెప్పారు. అది అలాగే తెచ్చి ఇచ్చింది. దీనితో అతను ఆర్థికంగా చాలా ధనవంతుడయ్యాడు. చాలా గొప్ప స్థాయిలో డబ్బు సంపాదించుకున్నాడు. కానీ అతని గురించి నాకు ఏ విషయం కూడా చెప్పలేదు. కానీ కొంతకాలానికి అతను చనిపోయాడని మా గురువు గారు చెప్పారు. కొంతకాలానికి మా గురువు గారు కూడా స్వర్గస్థులయ్యారు. మా గురువు గారు చనిపోతానన్న కొన్ని నెలలకు నాకు ఈ విషయం గురించి, ఆ చెట్టు దేనికి పనిచేస్తుంది అన్న విద్య గురించి పూర్తిగా చెప్పడం జరిగింది. ఈ విద్యకు సంబంధించి పూర్తి వివరాలు మా గురువులు మాకు అందించారు కాబట్టి పూర్తిగా నిర్భయంగా కూడా ఈ విద్య గురించి చెప్పడం జరిగింది. ఈ విద్య అనేది ఒక మనిషిని ఈ ఒక గొప్ప స్థాయిలో నిలబెట్టడానికి ఈ విద్య అనేది చాలా రకాలుగా పనిచేస్తుంది. ఆ శక్తి తయారైనటువంటి దేవతా శక్తి ఏదైతే ఉందో మన జీవితకాలం పాటు మనం చెప్పిన పని అయితే చేస్తూ ఉంటుంది. మనం ఎలా నడుచుకోమంటే అలా నడుచుకుంటుంది. మనం ఏ దేవతోపాసన చేసినా దానికి సహాయమయ్యి ఆ దేవతా శక్తిని సంపూర్ణంగా మనకు అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇలాంటి అరుదైన కొండ విద్య కొంతమంది మాత్రమే దగ్గర మాత్రం ఉండడం జరుగుతుంది. కానీ మా గురువులు ఇచ్చినటువంటి ఈ విద్యా విధానం నాకు తెలుసు కాబట్టి విద్యా విధానం ఎలా ఉపయోగించాలో కానీ తెలుసు. కానీ పిల్లి అడుగు చెట్టు మాత్రం నాకు తెలియదు. ఎందుకంటే ఈ విద్యను పరిచయం చేయడం అనే చిన్న సంకల్పం అనే ఆశతో ఈ విద్యను పరిచయం చేయడం జరుగుతుంది. విద్యా విధానంతో ఒక శక్తిని తయారు చేయవచ్చు, దేవతా శక్తిని సృష్టించవచ్చు, దేవతా శక్తిని వశీకరణ ఆకర్షణ చేసుకునే పూజా విధానం, మంత్ర విధానం, తంత్ర విధానం అన్నీ కూడా గురువులు అందించడం జరిగింది. ఓకే, ఈ stone fighter విద్య అనేది ఎంత గొప్ప విద్య అని కేవలం తెలియపరచడానికి మాత్రమే ఈ విద్యా విధానం గురించి చెప్పడం జరిగింది. నేటికి కొంతకాలం కింద యూట్యూబ్లో చాలామంది stone fighter అనే పెడుతున్నారు, కానీ అసలు రహస్యం అనేది చెప్పడం లేదు. అసలు రహస్యం అనేది ఈ విధంగా ఉంది. మీలో ఎవరికైనా stone fighter వచ్చుంటే గనక, అవి పూర్తిగా అవగాహన ఉంటే గనక నన్ను సంప్రదించవచ్చు. ఈ విద్యా విధానం తెలుసుకుని సాధన చేయవచ్చు. ఇది వాళ్ళకే కాకుండా 10 మందికి ఉపయోగపడేలాగా ఉండాలి అన్నదే నా ఆశ, నా సంకల్పం కూడా. ఎందుకంటే భావితరాలకు కొన్ని విద్యా విధానాలు తెలియకపోవడం జరుగుతుంది. కొంతలో కొంత కాకపోయినా కొంతైనా విద్యను భావితరాలకు అందించాలనే నా ఈ ఆశా సంకల్పం. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మీకు ఎటువంటి సమస్యలకైనా సరే, వ్యాపార రంగంలో కానీ, భార్యాభర్తలు వశీకరణకు కానీ, కోర్టు వ్యవహారాలకు కానీ, నూతన మంత్ర ఉపదేశం తీసుకుని సాధన చేసేటటువంటి సాధకులు ఎవరైనా సరే మా వాట్సాప్ నంబర్ని సంప్రదించవచ్చు. మా వాట్సాప్ నంబర్ 9885793015కి కేవలం మీకున్నటువంటి సమస్య ఏదైనా సరే వాట్సాప్ రూపంలో మాత్రమే పరిష్కారం చూపబడుతుంది.